రాముడు కటిక చీకట్లో 3 గంటలకి గోదావరిలో స్నానం చేసి బయటికి వచ్చి బట్టలు ఒళ్ళు తుడుచుకుంటుంటే లక్ష్మణస్వామి అన్నాడు, దుష్టురాలు మా అమ్మ కైకమ్మ కోరుకున్నటువంటి వరాల వల్ల మన బ్రతుకిలా అయిపోయింది అన్నాడు అని నింద చేస్తున్నాడు. వెంటనే రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి వంక చూసి అన్నారు, అమ్మ అని ప్రశంసించి మాట్లాడవలసిన సమయమే కానీ ఇది నిందించడానికి యోగ్యమైన సమయము కాదు లక్ష్మణ, సమయము చూడకుండా మాట్లాడకన్నాడు. ఏ సమయమునందు ఎందుకు లేచావో ఏం చెయ్యాలో తెలిసి ఉండాలి. తెల్లవారుజామున లేచావు, అది ఈశ్వరానుగ్రహానికి సంబంధించినటువంటి కాలం, ఒక్క భగవత్ సంబంధమైనటువంటి స్మరణతో ఉండాలి తప్ప ఇక లేచిన దగ్గర నుంచి అక్కర్లేని విషయాలన్నీ చర్చిస్తూ కూర్చోవడానికి వాడుకునేటటువంటి సమయం కాదు. ఒకవేళ తప్పక నువ్వు ఏమైనా కాసేపు పొద్దున్న నడవకపోతే ఆరోగ్యం నిలబడదనేటటువంటి అనారోగ్యం ప్రవేశించినటువంటి కారణం చేత తప్పక తిరగవలసి వచ్చినా ఏ భగవన్నామ సంకీర్తనమో వింటూ తిరగవద్దు తప్ప అక్కడ చర్చలన్నీ చేసేవి కావు అవి. అందుకే నేర్పాడు రామచంద్రమూర్తి ఈ లోకానికి కాలము అన్న మాటకి ఆయన ఇచ్చినటువంటి విలువ చూస్తే టైం మేనేజ్మెంట్ టైం మేనేజ్మెంట్ అని చెప్పి ఇవాళ ఏవేవో తీసుకొచ్చి మాట్లాడతారు. నిజంగా అసలు రామచంద్రమూర్తి రామాయణంలో వాడినటువంటి టైం మేనేజ్మెంట్ చదివితే అసలు ఏ శాస్త్రజ్ఞులు అలా చెప్పగలరు అనిపిస్తుంది. అంత అద్భుతంగా ఆయన కాలాన్ని వాడుకుంటాడు. ఏ కాలమునందు ఏ పని చెయ్యాలో ఆ పని చెయ్యడంలో ఆయన వైక్లభ్యాన్ని చెందడు. ఏ పని చేసేటప్పుడు మనసు ఎలా పెట్టాలో అలా పెట్టడంలో వైక్లభ్యం చెందడు. రాముడి గురి తప్పదు. కారణం ఏమిటో తెలుసా? రాముడు అంతకుముందు ఏ కారణంతో ఉన్నాడు, ఏ నేపథ్యంలో ఉన్నాడన్న దాంతో సంబంధం ఉండదు. రాముడు కోదండం పట్టుకున్నాడు అనుకోండి, దృష్టి ఇంకా కోదండం మీదే ఉంటుంది, అంతే, బాణం మీదే ఉంటుంది. మనం సాధారణంగా ఓ మాట అంటుంటాం, ఇప్పటిదాకాను అది చూశాను కదండి, మనసు కొంచెం అదోలా ఉంది అందుకని చెప్పి సరిగ్గా స్ఫురణలోకి రాలేదంటాం. రాముడికి అటువంటి ఉండవు. ఏది చేస్తున్నాడో దాని మీదే మనసు ఉంచుతాడు. పూజ చేస్తుంటే పూజ మీదే మనస్సు, భార్య గురించి ఆలోచిస్తే భార్య గురించి, తండ్రి గురించి ఆలోచిస్తే తండ్రి గురించి, రాజ్య పరిపాలన గురించి ఆలోచిస్తే రాజ్య పరిపాలన గురించి, భోగం అనుభవిస్తే భోగమే, ఖర్చు పెడితే తెలిసి ఖర్చు పెడతాడు, దాస్తే తెలిసి దాస్తాడు. దేనికి ఇది ఇలా చేయకుండా ఉండవలసింది కాదని ఒక సమయంలో చేస్తున్న పనికి ఇంకొక సమయంలో చేయవలసిన పని గురించి ఏడవడం. ఆఫీస్కి వెళ్ళి ఇవాళ బాగా పూజ చేయలేదని ఏడిచి, పూజా మందిరంలోకి వచ్చి ఈ ఫైల్ ఏం చెయ్యాలని ఏడిచి, ఇలాంటి పిచ్చి పనులు చేయడు. పూజ చేసేటప్పుడు పూజ చేస్తాడు, కార్యాలయంలో కూర్చున్నప్పుడు అధికారిగా, పరిపాలకుడిగా ఉన్నప్పుడు పరిపాలన చేస్తాడు. నిజంగా రామాయణం చదువుకోవడం మొదలు పెడితే కాల విభాగంలో ఎప్పుడు ఏ పని చెయ్యాలో, ఏ పని చేసేటప్పుడు మనసుని ఎలా నిలబెట్టాలో, ఒత్తిడికి దూరంగా ఎలా ఉండాలో రాముణ్ణి చూస్తే అర్థమవుతుంది. అంత అద్భుతంగా నిర్వచించాడు మహానుభావుడు, అంత గొప్పగా నిర్వహణ చేశాడు. అటువంటి రాముడు నరులకందరికీ ఆదర్శమయ్యాడు. అందుకే శ్రీరామాయణం యొక్క గొప్పతనం అంతా ఎక్కడుంది అంటే రాముడికి సంతోషం ఒకటి ఉంటూ ఉంటుంది. ఆ సంతోషం దేని వలన అంటే చేసిన పనుల వలన, పనుల ఫలితముల వలన కాదు. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి ఆ విషయాన్ని. రాముడు సంతోషంగా ఉంటాడు. దేనికో తెలుసా? సినిమాకి వెళ్ళాను కాబట్టి సంతోషంగా ఉన్నానండి, మంచి ఉపన్యాసం విన్నాను కాబట్టి సంతోషంగా ఉన్నానండి, ఇవాళ ఏదో మంచి పుస్తకం చదివాను కాబట్టి సంతోషంగా ఉన్నానండి కాదు, శాస్త్రీయంగా ప్రవర్తించాను కాబట్టి సంతోషంగా ఉన్నానంటాడు. తెల్లవారుజామున సంధ్యావందనం చేశాను, సంతోషంగా ఉన్నాను. మధ్యాహ్న కాలమునందు అర్ధ సముపార్జన గురించి ఆలోచించాను, సంతోషంగా ఉన్నాను. రాత్రి భోగం అనుభవించాను, సంతోషంగా ఉన్నాను. ప్రదోష వేళలో భగవంతుణ్ణి ఆరాధించాను, సంతోషంగా ఉన్నాను. యజ్ఞం చేసేటప్పుడు అంత దీక్షితుడై ఉంటాడు. ఎక్కడ ఇంద్రియ నిగ్రహం పాటించాలో అక్కడ ఇంద్రియ నిగ్రహం పాటిస్తాడు. ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో అలా మాట్లాడతాడు. నేను ఆయనతో మాట్లాడుతూ గబుక్కున అలా అన్నానండి, అదే కొంప ముంచేసింది, అలా మాట్లాడకుండా ఉండవలసిందని తర్వాత ఏడవడం. ఎవరితో ఎప్పుడు ఏది మాట్లాడాలో అలాగే మాట్లాడతాడు. ఒకసారి ఒక మాట అన్న తర్వాత దాని నుంచి మళ్ళీ ఎలా తప్పుకుందామని ఆలోచనకి చేయడు. రామో దీర్ణాభిభాషతే, రెండు మాటలు రాముడికి అవసరం ఉండదు. చేస్తే చేస్తానంటాడు, చెయ్యలేకపోతే ఎందుకు చెయ్యలేడో పరమ మృదువుగా చెప్తాడు.